హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ ఏం జరిగింది అంటే, అలా విజయేంద్ర అయితే చాలా అంటే చాలా కోప్పడుతూ ఉంటాడనమాట. ఎందుకంటే రుద్రని శకుంతలాదేవి గంగ దగ్గరికి వెళ్ళకూడదు రుద్ర అనేసి గదిలోనైతే తాళం బంధించి తాళం వేసేసి ఉంటుందన్నమాట. అప్పుడే వంశీ శివ అందరూ వచ్చేసి ఎలాగోలాగా విజయేంద్ర నుంచైనా రుద్రని తలుపు తెరివించాలి, బయటికి రప్పించాలి అనేసి, పెదనాన్న నువ్వు అనుకుంటే ఏదైనా అవుతుంది, ప్లీజ్ నా ప్లీజ్ పెదనాన్న నువ్వైనా పెద్దమ్మకి చెప్పు పెదనాన్న అనేసి వంశీ అడుగుతూ ఉంటే, అప్పుడే నేను ఏం చేయలేను, ఎవరి తలరాతలు ఎలా ఉంటే అలానే జరుగుతాయి, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, నేనేం చేయలేను, ఇది అది ఎలా జరిగేది ఉంటే అలానే జరుగుతుంది, మీరు వెళ్ళండి అనేసి అందరినీ తిట్టయితే అక్కడి నుంచి పంపించేస్తారనమాట. అలా అందరూ ఏం చేయాలో అర్థం కాక అలా వెళ్ళిపోతారనమాట. అలా వెళ్ళిపోగానే ఇషిక వీర కూడా చూసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. అప్పుడే విజయేంద్ర అందరూ వెళ్ళిపోయారా అనేసి పక్కన తిరిగేసి మొత్తం చూసేసి అలా రుద్ర దగ్గరికి వెళ్తాడనమాట. అంటే రుద్ర దగ్గరికి అంటే గార్డెన్లోన నించొని బాల్కనీ వైపు అరుస్తూ ఉంటాడనమాట. రుద్ర రుద్ర అనేసి అరుస్తూ ఉంటే పెదనాన్న వాయిస్లా ఉంది ఎక్కడి నుంచి అనేసి అలా బాల్కనీ వైపు వచ్చేస్తాడనమాట. పెదనాన్న నువ్వేంటి ఇక్కడ అనేసి అంటూ ఉంటే, రుద్ర ఇక్కడ చూడు, ఈ తాడుని తీసుకో అనేసి అలా పైకి విసిరేస్తూ ఉంటాడనమాట. అలా విసిరేస్తూ ఉంటే తాడైతే రుద్ర క్యాచ్ పట్టుకోలేకపోతాడనమాట. అప్పుడు అప్పుడే అక్కడికి వంశీ శివ వస్తారనమాట. పెదనాన్న మీరు అంటే మీరు అంతా సాడ్ అంటే అంతా మమ్మల్ని తిట్టుతూ మాట్లాడుతున్నప్పుడే మేము అనుకున్నాము ఖచ్చితంగా మీరు ఇదా ఇలాంటిది ఏదో ప్లాన్ చేసేసి ఉంటారు అనేసి అంటూ ఉంటే, చాలే బాగా ఏడ్చారు కానీ పట్టుకోండి అనేసి వాళ్ళ చేతికి తాడైతే ఇస్తారనమాట. అలా తాడు రుద్రకి విసిరేయగానే రుద్ర టైట్గా కట్టుకొని కిందికి వచ్చేస్తాడనమాట. నిదానంగా నిదానంగా రుద్ర అనేసి విజేంద్ర అంటూ ఉంటే అలా రుద్ర అయితే నిదానంగా కిందికి దిగిపోతాడనమాట. దిగేసి thank you పెదనాన్న అనేసి అనగానే, ఆ thanks అక్కడ పక్కన పెట్టు, ఫస్ట్ వెళ్ళేసి గంగ ఎలా ఉందో చూసేసి గంగని తీసుకో చూడు వెళ్ళు అనేసి అనగానే, సరే పెదనాన్న ఇప్పుడే వెళ్తాను అనేసి అలా అయితే రుద్ర అక్కడికి వెళ్తూ ఉంటాడనమాట. అప్పుడే కానీ ఇక్కడ గంగ వాళ్ళ టీంతోన అలా కూర్చుని కబుర్లు చెప్తూ ఉంటే అప్పుడే పారు వాళ్ళ ఫ్రెండ్ అయితే, చూడువే చూడు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళగొడతాను చేస్తాను అనేసి అన్నావు, కానీ తీరిక కబుర్లు చెప్తుంది చూడు గంగ అనేసి అంటూ ఉంటుందన్నమాట. దీన్ని వెళ్ళగొట్టడం కాదు, సస్పెండ్ చేసేస్తే సస్పెండ్ చేసేలా చేస్తాను చూడు అనేసి అని పారు ఫ్రెండ్కి అయితే ప్లాన్ అయితే చెప్పేస్తుందన్నమాట. అలా పారు ఫ్రెండ్ అయితే సర్వెంట్ దగ్గరికి వెళ్ళేసి ఈ ఈ పౌడర్ని, ఈ మత్తు మందుని తీసుకొని ఒక కూల్ డ్రింక్లోకి కలిపేయాలి. అది కూడా అక్కడ ఉంది కదా, దానికి మాత్రం ఆవిడికి మాత్రమే ఇవ్వాలి, అందరికీ నార్మల్ కూల్ డ్రింకే ఇవ్వు అనేసి అనగానే సర్వెంట్ అయితే మేడం ఏదైనా ప్రాబ్లం ఆయేగా అనేసి అంటూ ఉంటే, ఏ జస్ట్ జస్ట్ చిన్న మత్తెక్కుతుంది అంతేగాని దీనివల్ల ఏ ప్రమాదం లేదు అనేసి అనగానే ఓకే మేడం అనేసి అంటుంది అంటాడనమాట. అప్పుడే చేతిలోకి డబ్బులు కూడా కొన్ని ఇస్తుందనమాట. అలా కూల్ డ్రింక్లోకి మత్తు కలుపుకొని వస్తు వస్తూ ఉంటాడనమాట. అప్పుడే పారు అక్కడికి గంగ దగ్గరికి వచ్చేసి మనం హాయ్ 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 అందరికీ మనం అందరూ కలిసి డ్యాన్స్ వేద్దామా అనేసి అంటూ ఉంటే అప్పుడే నువ్వేనా ఇలా మాట్లాడుతుండేది అనేసి గంగా టీం మొత్తం అంటారనమాట. అంటే అది జస్ట్ కాంపిటీషన్ కాబట్టి అలా ఉంటాను, ఇది మనం చిల్ అయ్యే టైం, ఇప్పుడు కూడా అదే మూడీగా ఎలా ఉంటాను, అందరూ మనం డ్యాన్స్ వేద్దామా అనేసి అలా గంగని పట్టుకొని పారు అయితే డ్యాన్స్ వేస్తూ ఉంటుందన్నమాట. కానీ గంగకి చాలా అంటే చాలా ఇరిటేషన్ పెరుగుతూ ఉన్నా కూడా పారు వదలకుండా గంగని పట్టుకొని డ్యాన్స్ అయితే వేస్తూ ఉంటుందన్నమాట. అలా డ్యాన్స్ వేయగానే పారు అయితే సరే ఇప్పుడు డ్యాన్స్ చేసాం కదా, కూల్ డ్రింక్ తాగుదామండి అందరూ అనేసి నువ్వు వెళ్ళేసి కూల్ డ్రింక్స్ తీసుకొని రా అనేసి అనగానే గంగా అప్పుడే లేదు నేను ఫ్రెష్ అప్ అయిపోవాలి, నేను రూమ్కి వెళ్తాను అనేసి అనగానే సరే నువ్వు ఫ్రెష్ అయ్యి నా గదిలోకి వచ్చేయి, అక్కడే అందరూ కలిసి డ్యాన్స్ వేసి కూల్ డ్రింక్ తాగుదాము అనేసి అనగానే ఆ సరే అనేసి అలా అయితే గంగా వెళ్ళిపోతుందన్నమాట. అలా ఫ్రెష్ అయ్యి పారు గదిలోకి అయితే వచ్చేస్తుందన్నమాట. పారు గదిలోకి వచ్చేసి అట్ కూర్చోగానే కూల్ డ్రింక్ అయితే తెప్పించేస్తుందనమాట. అలా కూల్ డ్రింక్ తీసుకొచ్చిన వ్యక్తి గా పారుకి ఇస్తూ ఉంటే మొదటిగా ఆహా నాకు కాదు మొదటిగా గెస్ట్ అనేసి అనగానే డైరెక్ట్గా గంగ దగ్గరికి వెళ్ళేసి గంగకి కూల్ డ్రింక్ ఇస్తాడనమాట. అలా గంగ టీం మొత్తం కూల్ డ్రింక్ అయితే తీసేసుకుంటారనమాట. అలా తీసుకోగానే పారు కూడా కూల్ డ్రింక్ తాగేస్తుందనమాట. అలా గంగకి నిదానంగా మత్తెక్కేస్తుందనమాట. ఎక్కేసిన తర్వాత ఏ ఆపండే సాంగ్ పెట్టండి అనేసి అనగానే సాంగ్ అయితే పెట్టేస్తారనమాట. అలా గంగ డ్యాన్స్ చేస్తూ ఉంటుందన్నమాట. డ్యాన్స్ చేస్తూ ఉంటే పారు వీడియో మొత్తం తీసేస్తుందనమాట. అలా పారు వీడియో తీసేసి సస్పెండ్ చేయడానికి ఇదొక్క వీడియో చాలే నీకు అనేసి అంటు అనుకొని అలా బయటికి వెళ్ళిపోతుందనమాట. డ్యాన్స్ అయిపోగానే బయటికి వెళ్ళేసి అలా రవికి కాల్ చేస్తుందనమాట. రవి, నేను ఇప్పుడు నీకు ఒక వీడియో పంపించాను. ఇదే వీడియోని నేను వీరా కూడా పంపించాను. ఏంటి అంటే గంగా డ్రగ్స్ తీసుకునేలా చేశాను. ఆ డ్రగ్స్ చేసుకొని అంటే గంగా సస్పెండ్ అయ్యేలా పుచ్చిగంతలు వేసేలా డ్యాన్స్ చేయించాను అనేసి అంటుందన్నమాట. అలా నువ్వు మేడంని తీసుకొని వచ్చేసి అంటే గంగా డ్రగ్స్ తీసుకునింది అన్న ఇన్ఫర్మేషన్ మేము చూపిస్తాము అనేసి అనగానే సరే అనేసి అలా రవి అయితే మేడంని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడనమాట. ఇది ఇలా ఉండగా అక్కడ గంగ ఆపకుండా డ్యాన్స్ అయితే చేస్తూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.